Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ 400 కథలు పైగా ప్రచురించబడ్డాయి వివిధ పత్రికల్లో. అలాగే రేడియో, టెలివిజన్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నవి. అవన్నీ కూడా కథల మీద బేస్ అయినవి. మరి ఈ విధంగా నేను ముందుకెళ్తూ ఉన్నాను. 400 కథల నుండి 100 కథలతో ఒక బుక్ రిలీజ్ చేయడం జరిగింది. దాని పేరు కథాంజలి. కథాంజలి అనే పుస్తకం 100 కథలతో రిలీజ్ చేశాను. ఇది నా మొదటి బుక్. అయితే కథలన్నీ కూడా పబ్లిష్ అయిన కథలు. ఇలా ఈ బుక్ నుంచి ఒక్కొక్క కథని మీ ముందు ఉంచుతున్నాను. మరి దీన్ని వీక్షించి మీ యొక్క అభిప్రాయం చెప్పగలుగుతారని, కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని, తర్వాత లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఈ క్రమంలో, ఈ నేపథ్యంలో నేను ఈరోజు మీకు అందించబోయేటువంటి కథ షార్ట్ స్టోరీని బ్రీఫ్గానే చెప్తాను. ఓకే, ఫార్ములా. సో ఫార్ములా అనేటువంటి కథ, కథా శీర్షిక ఫార్ములా. Okay, right. ఇది ఎలా ఉంటుందంటే, చిన్న నేరేషన్ స్టార్టింగ్లో ఒక పేర. ఎక్కువగా నేను పేరాలు పేరాలుగా కథలు రాయను, ఎక్కువ డైలాగ్స్తోనే స్టార్ట్ చేస్తుంటాను. కథలో కూడా ఎక్కువ డైలాగ్స్, పేరా అవసరమైతే చిన్న చిన్న పేరాలు ఉంటాయి తప్ప పెద్ద పెద్ద పేరాలు ఒక ఎస్సే టైప్లో మాత్రం ఉండవు. చదువుకోవడానికి వీలుగా నేను దీన్ని ప్రజెంటేషన్ చేస్తున్నాను. సో ఈ చిన్న పేర నేరేషన్ అది. కొన్ని కథలు నావి డైలాగ్ మెథడ్తో స్టార్ట్ అవుతాయి. అసలు ప్రాచీన గ్రీకు తత్వవేత్తలు ప్లేటో, సోక్రటీస్ వాళ్ళ గ్రంథాలు అన్ని డైలాగ్ గ్రంథాలు ఎక్కువ శాతం డైలాగ్ మెథడ్లో ఉంటాయి. డైలాగ్ మెథడ్లో ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే అది మనం చదువుకోవడానికి, అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంటుందని అర్థం. పేరాలు పేరాలుగా ఉంటే చివరికి స్టూడెంట్స్ కూడా ఇష్టపడరు. అందువలన నేను కూడా చిన్న పేరాని, అవసరమైతే చిన్న పేరా లేదా డైలాగ్తో స్టార్ట్ చేస్తాను. ఇది ఒక చిన్న పేరా ఫస్ట్ స్టార్టింగ్లో. అది 10వ తరగతి తరగతి గది, క్లాస్ రూమ్. అది 10th class class room. ఆ రోజు లాస్ట్ వర్కింగ్ డే అనమాట. ఆ మరుసటి రోజు నుంచి ఇక 10th class public exams start అవుతాయి. అట్లా అటువంటి పరిస్థితిలో విద్యార్థిని విద్యార్థులు చాలా హడావిడిగా ఉంటారు కదా, అదొక స్పెషల్ డే కదా వాళ్ళకి. సో ఆ రోజు లాస్ట్ అంటే ఇక క్లాస్ వినక్కర్లేదు, ఇక ఎగ్జామ్స్లోకి వెళ్ళిపోతారు. అటువంటి పరిస్థితిలో వాళ్ళంతా కూడా చాలా హడావిడిగా ఉండడం జరిగింది. మరి స్కూల్ లెవెల్లో క్లాస్ టీచర్స్ ఉంటారు కదా, నేను కూడా టీచర్గా చేశాను. తర్వాత లెక్చరర్గా ప్రమోట్ అయ్యాను. పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా పామర్రు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చేశాను. తర్వాత లాస్ట్ ఇయర్ రిటైర్ అయ్యాను నేను కూడా. అందుకే నాకు ఇలా టీచింగ్ సైడ్ ఎక్కువ ఇష్టము. దాని మీద కొంచెం కమాండ్ ఉంది టీచింగ్ సైడ్ స్టూడెంట్స్ యాక్టివిటీస్ గురించి. సో అక్కడ క్లాస్ టీచర్, వాళ్ళ క్లాస్కి ఒక టీచర్, ఆయన పేరు మహేంద్ర. క్లాస్ టీచరు లోపలికి వస్తారు. ఇంకా లాస్ట్ రోజు కదా, క్లాస్ రోజు కాబట్టి క్లాస్ టీచరు మహేంద్ర లోపలికి వచ్చితే క్లాస్లో పిల్లలు ఆనందంగా లేచి నిలబడతారు. ఓకే, మహేంద్ర సార్ ఆ క్లాస్లోకి వచ్చేసరికి విద్యార్థుల్లో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఆ సార్ చేసినటువంటి కృషికి విద్యార్థులంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఆ మహేంద్ర సార్ అంటే స్టూడెంట్స్తో పాటు యాజమాన్యానికి కూడా చాలా ఇష్టం. అట్లాగా ఆ మహేంద్ర సార్ ఓన్లీ టీచింగే కాకుండా ఆయన వ్యక్తిత్వం కూడా చాలామందికి నచ్చుతుంది. అటువంటి గుడ్ టీచర్ అనమాట ఆయన. అలా చిరునవ్వుతో లోపలికి వచ్చినటువంటి మహేంద్ర సార్ని విద్యార్థులు ఆప్యాయంగా పలకరిస్తారు. తర్వాత ఆయన కూడా మాట్లాడతారు పిల్లలతో. ప్రియమైన విద్యార్థులారా, మీరు చాలా విజయవంతంగా హై స్కూల్ విద్య పూర్తి చేశారు. సో హై స్కూల్ అయిపోయినట్టే కదా 10th class. అయితే రేపటి నుంచి పబ్లిక్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, మీరు వ్రాయబోతున్నారు. వ్రాసేటప్పుడు మీరు చాలా బిజీగా ఉంటారు. రేపటి నుంచి నేను మీతో ఫ్రీగా మాట్లాడడానికి కూడా కుదరకపోవచ్చు కదా, ఎగ్జామినేషన్ ప్రిపరేషన్లో ఉంటారు. అందువలన నేను ఈరోజు మీతో చిన్న ఇంటరాక్షన్ కోసం వచ్చాను. ఒక గంట సేపు నేను మీతో ఉండొచ్చా అని అడుగుతారు అనమాట. అయితే పిల్లలందరూ కూడా ఉండొచ్చు సార్, thank you sir, మీతో గంట సేపు ఇంటరాక్షన్ మాకు ఇష్టమే అని విద్యార్థులంతా చెప్తారు. ఆ తర్వాత మహేంద్ర క్లాస్లో ఉన్నటువంటి 50 మంది విద్యార్థులతో కూడా ఎన్నో ఆసక్తికరమైనటువంటి విషయాలు మాట్లాడతారు, ముచ్చటిస్తారు. అట్లా ఒక అరగంట అలాగా ఆ ముచ్చట్లతో గడిచిపోతుంది. ఆ తర్వాత మహేంద్ర విద్యార్థులతో అంటారు, నేను ఒక ఆసక్తికరమైనటువంటి ప్రశ్న మీకు వేస్తాను, మరి మీరు సమాధానం చెప్తారా అని అడుగుతారు. అడిగితే చెప్తాం సార్, చెప్తాం సార్ అంటారు స్టూడెంట్స్. సో అప్పుడు విద్యార్థులు, మీరు ఇప్పుడు ఒక ప్రశ్న సమాధానం చెప్పాలి. ఆ ప్రశ్న ఏంటంటే అందరికీ కామన్ ప్రశ్న, అందరికీ ఒకటే ప్రశ్న అది. అయితే మీరు భవిష్యత్తులో ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నారు?
ఎలా స్థిరపడాలనుకుంటున్నారు? భవిష్యత్తు గురించి మీ లక్ష్యం, ఆశయం ఏంటి? ఎందుకంటే కాలేజీ విద్యలో ప్రవేశించేటప్పుడే ఆ లక్ష్యం గల గ్రూప్ తీసుకుంటారు కదా. అలాగ ఒక ఉన్నత లక్ష్యంతో ఇంటర్మీడియట్లో సపరేట్ అవుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చదవాలనుకుంటున్నారు, భవిష్యత్తులో ఏం జాబ్ చేయాలనుకుంటున్నారు, మీరు ఎలాగా ఏ లక్ష్యంతో స్థిరపడాలనుకుంటున్నారు అనేది ఇక్కడ ఇంటర్మీడియట్లోనే మీది పునాది పడుతుంది. మరి మీరు నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి అని చెప్పి మాస్టర్ అడుగుతారు. పిల్లలందరూ అలాగే సార్, అలాగే సార్ చెప్తామని చెప్పి అంటారు అనమాట. అయితే ఆయన ఒకరొకరినే భవిష్యత్తు గురించి మీ యాంబిషన్ ఏంటి అంటూ అడుగుతూ ఉంటారు. అమ్మాయిలు ఫస్ట్ చెప్పండి, గర్ల్స్ ఫస్ట్ అంటారు. సరే అలాగే అంటారు అందరూ. Class leader Karthik okay sir అలాగే చేయండి సార్ అంటారు. అయితే ఇంకొక స్టూడెంట్ ఏమంటే, లేదు సార్ మేము చెప్తామండి ముందు అంటాడు బాయ్స్. లేదు లేదు, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు సమానమే, కరెక్టే. అమ్మాయిలు ఫస్ట్ కాదు, వీళ్ళు సెకండ్ కాదు బాయ్స్. కాకపోతే ఇక్కడ మనం ఏంటంటే కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం గర్ల్స్కి. అలా ప్రిఫరెన్స్ ఇస్తూ సృష్టిలో స్త్రీ పురుషులు ఇద్దరు సమానమైనప్పటికీ కూడా ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. అయితే మనం జస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం అంతే. అంటే నళిని అనేటువంటి అమ్మాయి వెంటనే లేచి నిలబడుతుంది. నిలబడి, సార్ నేను ఎంబీబీఎస్ చదివి డాక్టర్ని అవుతాను సార్, నా లక్ష్యం నెరవేర్చుకోవటానికి కష్టపడి చదువుతాను అంటుంది నళిని. అలా ఫస్ట్ తను చెప్తుంది. గుడ్ అంటారు మహేంద్ర సార్. ఇంకొక స్టూడెంట్ కల్పన వెంటనే లేచి, నేను ఇంజనీర్ని అవుతాను సార్, నేను బాగా డబ్బు సంపాదించాలనుకుంటున్నాను అంటుంది కల్పన. అయితే ఇంకొక స్టూడెంట్ అవినాష్, అయితే నేను ఐఏఎస్కి సెలెక్ట్ అవుతాను సార్, నేను కలెక్టర్ని అవుతాను సార్, నేను ఆ దిశగా కష్టపడతాను అని చెప్పి అతను తన అంబిషన్ చెప్తాడు. అలా క్లాస్లో విద్యార్థులంతా ఉన్నతమైనటువంటి లక్ష్యాలు, తమకున్న వారి వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. ఒక అతను సిఐడి ఆఫీసర్ అని, ఇంకో బాబు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అని, ప్రొఫెసర్లు అని, లెక్చరర్స్ అని, అలాగా వాళ్ళు రకరకాల లక్ష్యాలు చెప్తారు. చివరికి ఒక విద్యార్థి ఉన్నాడు హర్ష. లాస్ట్ హర్ష వంతు రాగానే హర్ష లేచి నిలబడతాడు. అయితే సార్ నేను టైలర్ని అవుతాను సార్ అంటాడు. అప్పుడు హర్ష ఆశయం వినేసి క్లాస్ అంతా గొల్లుని నవ్వుతారు. అందరూ నవ్వుకుంటా ఒకరితో ఒకరు అలాగా హర్ష టైలర్ అవుతాడంట, టైలర్ అవుతాడంట అని చెప్తే కొద్దిగా జోకింగ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అంత బాగా అలా నవ్వుతూ ఉండేటువంటి సిచ్యుయేషన్లో ఒక అతను అంటాడు, ఒక స్టూడెంట్, మేమంతా పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతాము హర్ష, మరి నువ్వేంటి టైలర్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు అని చెప్పి దిలీప్ అంటాడు. దిలీప్ అనేటువంటి స్టూడెంట్ హర్షని అడుగుతాడు. హర్ష దిలీప్ వైపు కోపంగా చూస్తాడు. క్లాస్ అంతా గందరగోళం అయిపోతుంది. మళ్ళీ సైలెన్స్ సైలెన్స్ అంటూ అరుస్తారు మహేంద్ర సార్. అప్పుడు హర్ష సైలెంట్గా ఉంటాడు, అందరూ సైలెంట్గా ఉంటారు. హర్ష, మీ డాడీ ఇంజనీరు, మీ మమ్మీ డాక్టరు, మరి నువ్వు టైలర్ అవడం ఏంట్రా అని చెప్పేసి మృదువుగా అడుగుతారు మహేంద్ర సార్. ఓకే, వెంటనే తన మనసులోని అభిప్రాయాన్ని మహేంద్ర సార్ ముందు ఉంచుతాడు హర్ష. అంటే ఏం చెప్తా అంటే, సార్ నిజానికి డాడీ ఇంజనీరు కావాలని కోరిక ఉండేది కాదంట. ఏదైనా పెద్ద బిజినెస్ చేసి పారిశ్రామికవేత్త అవ్వాలని ఆయన అనుకున్నారంట. అయితే వాళ్ళ నాన్నగారు అమ్మగారు అలా కాకుండా వాళ్ళు ఒత్తిడి చేసి వాళ్ళ ఇంట్రెస్ట్తో ఆయన ఇంజనీర్ అయ్యేటట్టుగా ఒక పెద్ద రెసిడెన్షియల్లో పెట్టి, ఆ నెక్స్ట్ ట్యూషన్స్ పెట్టి అలాగా ఎంకరేజ్ చేస్తూ ఆయన ఇంజనీర్గా చేశారంట. కానీ యాక్చువల్గా ఇప్పుడు కూడా డాడీకి ఆ ఇంజనీరింగ్ జాబ్ అదంతా ప్రాసెస్ అది ఇప్పటికి కూడా ఆయనకి ఇష్టం లేదు అని చెప్తాడు. ఆ తర్వాత మమ్మీ కూడా అంతే అంట అని చెప్తాడు. మమ్మీ విషయానికి వస్తే మమ్మీ గ్రూప్ 1 ఆఫీసర్ అవ్వాలనుకున్నారంట. అయితే వాళ్ళ మమ్మీ డాడీ ఏం చేశారంటే, అలా కాదు నువ్వు డాక్టరే అవ్వాలి అని చెప్పి మమ్మీ ఇంట్రెస్ట్ని పక్కన పెట్టి మమ్మీకి ఇష్టం లేకపోయినా కూడా వేధించి వాదించి అలా ఎన్నో ప్రయత్నాలు చేసి చివరికి మమ్మీని ఇష్టం లేనటువంటి డాక్టర్ సీటు సంపాదించేటట్టు పుష్ చేసి డాక్టర్గా సెటిల్ చేస్తారు అని చెప్పేసి అంటాడు హర్ష. ఇంకా నేటి సమాజంలో డాక్టర్లు ఇంజనీర్లే కాకుండా సమాజానికి అవసరమైన అనేక మంది అనేక వృత్తులు అవసరం ఉన్నాయి కదా. మరి అవన్నీ కూడా ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు? అందువలన నాకు టైలరింగ్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను నిజంగా టైలరింగ్లోనే నేను నా తొలి అడుగు వేస్తాను అని చెప్పేసి అంటాడు హర్ష. ఆత్మవిశ్వాసంతో అంటాడు అనమాట అనడం కూడా. అయితే మహేంద్ర ఆలోచనలో పడిపోయాడు. అయితే ఇవన్నీ మీ మమ్మీ డాడీ విషయాలు నీకు ఎలా తెలిసాయి, వాళ్ళు చెప్పారా నీకు అని అడుగు. వాళ్ళు ఏం చెప్పలేదు నాకు, వాళ్ళు డిస్కస్ చేసుకుంటుంటే, వాళ్ళు చర్చించుకుంటుంటే నేను విన్నా. నేను అప్పుడు వెంటనే నాలో ఉన్నటువంటి అంబిషన్ కూడా నాకు అర్థమైపోయింది అని చెప్పేసి చెప్తాడు. సో అందుకే నేను నా మనస్తత్వానికి, నా అభిరుచికి సూట్ అయ్యేటువంటి టైలరింగ్ని ఎంచుకున్నాను. డ్రెస్ మేకింగ్ అంటే నాకు చాలా ఇష్టం. టైలరింగ్ని మరొక పేరు డ్రెస్ మేకింగ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఆనందంగా చెప్తాడు. అయితే హర్ష, 10th క్లాస్లో ఇప్పుడు ఈ 10th క్లాస్తో చదువు ఆపేస్తావా? నీ టైలరింగ్కి ఇంకా పెద్ద పెద్ద చదువులు ఏం అక్కర్లేదు కదా అంటే, లేదు సార్, నేను ఇంటర్లో జాయిన్ అవుతాను. ఇంటర్లో నేను ప్రత్యేకమైనటువంటి గ్రూప్ ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించిన గ్రూప్ తీసుకుని ఆ తర్వాత కూడా ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ కూడా చేస్తాను నేను. అయితే చదువుకున్న వాళ్ళు చేసే టైలరింగ్కి, చదువు లేని వాళ్ళు చేసే టైలరింగ్కి తేడా ఉంటుంది సార్ అని చెప్పేసి అంటాడు. అప్పటికే టైలరింగ్కి సంబంధించిన సమాచారం హర్ష అప్పటికే సేకరించేశాడు. సేకరించేసి ఆ విషయాలన్నీ కూడా మహేంద్ర సార్కి చెప్తాడు. విద్యార్థులంతా కూడా అతని యొక్క ఆత్మవిశ్వాసంతో పలికే మాటల్ని వింటూ చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. హర్ష ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు. మరి తండ్రి రవిచంద్ర, తల్లి అమూల్య. వాళ్ళు చాలా సంతోషపడిపోతారు. బంధువులందరినీ పిలిచి గ్రాండ్గా ఒక ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. అందరూ హర్షాన్ని మెచ్చుకుంటారు. ఇంతకు నువ్వు డాక్టర్ కాబోతున్నావా, ఇంజనీర్ కాబోతున్నావా అని చెప్పేసి హర్షని ఒక ఆయన అడుగుతారు. అయితే హర్ష అంటాడు ఆ గ్యాదరింగ్లో, నేను టైలర్ని అవుతాను అని చెప్పేసి గట్టిగా చెప్తాడు. ఇంతలో తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారు. ఏమిటిరా నువ్వు టైలరింగ్ అవడం ఏంటి హర్ష, నువ్వేం మాట్లాడుతున్నావు, పిచ్చిగాని పట్టిందా నీకు అని గట్టిగా అరుస్తాడు రవిచంద్ర. అమూల్య షాక్తో అలా చూస్తూ ఉండిపోతుంది. అవును డాడీ, మమ్మీ నువ్వు చర్చించుకునే విషయాలన్నీ విన్నా నేను. సమాజానికి డాక్టర్లు, ఇంజనీర్లే కాకుండా మరి అనేక వృత్తులు, అనేక ఉద్యోగాలు అవసరమని, అనేక అభిరుచులతో చేసేటువంటి పనులు అవసరమని నేను మీ డిస్కషన్స్లో నాకు అర్థమైంది. అందుకే నా అభిరుచిని వెలుగులోనికి తీసుకురావాలనుకుంటున్నాను. మరి ఖాళీ సమయంలో హర్ష పాత క్లాతులన్నీ కత్తిరించడం, అవేవో మోడల్స్గా కుట్టడం, ఇవన్నీ అమూల్యకు జ్ఞాపకం వచ్చింది అప్పటికి. అయితే హర్ష, మేము చర్చించుకునే విషయాలన్నీ నీ గురించి కాదు, అవన్నీ నీకు అప్లై అవ్వవు, నీకేం తక్కువైందని టైలరింగ్లో జాయిన్ అవుతావు నువ్వు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అమూల్య. మమ్మీ, నాకు తక్కువైందని కాదు, సమాజానికి తక్కువైనది నా అభిరుచి. సమాజంలో తక్కువైన విషయాలు నా అభిరుచిగా మారాయి. నువ్వు చూడు మమ్మీ, నీ బ్లౌజు సంక్రాంతికి కావాలని చెప్పిస్తే ఆ సంక్రాంతి వెళ్ళిపోయిన 3 నెలల తర్వాత నీకు ఆ బ్లౌజు టైలర్ తిరిగి ఇచ్చాడు.
ఎప్పుడు కూడా టైంకి టైలర్స్ ఏమి ఇవ్వలేకపోతున్నారు కుట్టి, అంటే ఎంత డిమాండ్ ఉందో నీకు అర్థమవుతోందా అని చెప్పేసి, టైలర్ల కొరత సమాజంలో ఎంత ఉందో నీకు తెలుసా అని అడుగుతాడు. నో హర్ష, నేను మాత్రం డాక్టరే చదివిస్తాను, మా కోరిక అదే అని చెప్పేసి అమూల్య అంటుంది. అలా అనేసరికి హర్ష ఈ డిస్కషన్లో హర్ష గెలుస్తాడు. అయితే హర్ష ఫ్యాషన్ టెక్నాలజీ కోర్సులో జాయిన్ అవుతాడు. Fashion technology course, latest models ఇవన్నీ కూడా కొత్తవి కూడా కనిపెడతాడు. అతను తనకున్న ఇంట్రెస్ట్తో కొత్త మోడల్స్ కూడా కనిపెట్టి గార్మెంట్ యూనిట్స్ వారికి ఇంట్రడ్యూస్ చేస్తాడు. గార్మెంట్ యూనిట్స్కి వెళ్ళి నేను ఇది కనిపెట్టాను, ఇది ఇలాగా అని చెప్పి చెప్తూ ఉంటాడు అనమాట. అంటే మనం ఏ రకమైనటువంటి వృత్తిలో కానీ ఏ రూట్లో వెళ్ళినా అందులో శిఖరాగ్రానికి వెళ్ళొచ్చు, అందులో శిఖరాలు అధిరోహించవచ్చు. ఒక టైలరింగ్లో ఏమి శిఖరాలు ఉండవు, అలా కుట్టుకుని కూర్చోవడమే అనేది మాత్రం ఉండదు. అసలు ఏది ఉండదు. ఏ రూట్లో వెళ్ళినా కూడా మనం శిఖరాలు అధిరోహిస్తే కనుక ఏమవుతుంది, అది ఒక ప్రత్యేకమైనటువంటి విధానం అవుతుంది. సో ఈ పద్ధతిలో హర్ష కోర్స్ పూర్తయిపోయి డ్రెస్ మేకింగ్ హర్ష అందవేసిన చేయలాగా కొత్త కొత్త డ్రెస్సులు, కొత్త కొత్త మోడల్స్ తయారు చేస్తుంటాడు అనమాట. ఇన్నోవేషన్తో కొత్త డిజైన్స్, అతని కొత్త డిజైన్స్ కోసం టైలర్స్ వచ్చి ఒక పెద్ద క్యూలో నిలబడుతూ ఉంటారు. అట్లా అతనికి పేరు ప్రఖ్యాతులు చాలా ఎక్కువైనాయి. పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి హర్ష మరో సంవత్సరం తర్వాత మోడర్న్ గార్మెంట్స్ యూనిట్ ఒక యూనిట్ ప్రారంభిస్తాడు. కళ్ళు చెదిరే డిజైన్స్ తయారయ్యేటువంటి అధునాతనమైనటువంటి డ్రెస్సులు ఆ యూనిట్లో లభ్యమవుతున్నాయి. అయితే స్టిచ్ కూడా అక్కడే, ఊరికే డిజైన్ గురించి చెప్పడమే కాకుండా స్టిచ్చింగ్ కూడా అక్కడే వేగవంతం చేశాడు. ఆ యూనిట్లో 100 మెంబర్స్ టైలర్స్ వర్క్ చేస్తున్నారు. 100 మందికి ఉద్యోగం కల్పించాడు ఈయన. ఆ మరుసటి సంవత్సరం Harsha dress making training unit కూడా ప్రారంభించాడు. తర్వాత సంవత్సరం ట్రైనింగ్ యూనిట్ ప్రారంభించాడు. ఆ ట్రైనింగ్ యూనిట్లో ఈ dress making training introduce చేశాడు. అలాగనమాట. అలా శిఖరాగ్రానికి వెళ్ళడం అంటే ఒక్కొక్క దానిలో దేనిలోనైనా శిఖరాగ్రానికి వెళ్ళవచ్చు. అసలు టైలరింగ్ అని కాదు, ఇక ఏదైనా కూడా పైకి వెళ్ళొచ్చు. ఆ రూట్స్ అలా ఉంటూ ఉంటాయన్నమాట. మనలో ఇన్నోవేటివ్ స్కిల్స్ ఉంటాయి కనుక. అట్లా ఆయన ఈ హర్ష అలా నెట్వర్కింగ్ చూసి తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు అంతా సమాజం ఆశ్చర్యపోతారు. ఒక టైలర్ ఎంత ఎత్తున ఎదిగాడు.
ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం రవిచంద్ర, అమూల్య, హర్ష విశ్రాంతిగా కూర్చుని ఆ ఫ్యాషన్ టెక్నాలజీ గురించి ఏదో డిస్కస్ చేస్తూ కూర్చుంటారు. ఇంతలో గేటు ముందు ఏదో మోడర్న్ ఏసీ కారు ఆగి ఉంటుంది. అందులో ఉంటి మంచి సూట్ వేసుకున్నటువంటి వ్యక్తి, ఒక హుందాగా ఉండేటువంటి వ్యక్తి హర్ష దగ్గరికి చిరునవ్వుతో వస్తాడు. హర్ష అంటాడు, ఎవరండి మీరు అని అడుగుతాడు. ఎవరు కావాలి అని అడుగుతాడు. అప్పుడు హర్ష గారంటే మీరేనా, మీరే కదూ అంటాడు అతను చిరునవ్వుతో. అవును నేనే, కూర్చోండి సార్ అంటాడు హర్ష. ఏమైనా డ్రెస్సులు ఆర్డర్ ఇవ్వడానికి వచ్చారా లేక స్టిచ్చింగ్కి ఇవ్వడానికి వచ్చారా, ఏం కావాలి మీకు అంటే అతను లేదు సార్ అంటాడు అతను చిరునవ్వుతో. అంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ చేయడానికి వచ్చారా, నేను ట్యాక్స్ ఎప్పటికప్పుడు పే చేస్తున్నానండి అంటాడు. లేదు సార్ అంటాడు అతను మళ్ళీ. మరి ఏంటి అంటాడు హర్ష. నా పేరు శాతవాహన అని చెప్పి చెప్తాడు అతను. శాతవాహన అంటే మీ పేరు ఎక్కడో విన్నట్టుగా ఉందండి అంటాడు హర్ష. ఎరా నువ్వు నన్ను గుర్తుపట్టలేదరా, నీ ఫ్రెండ్ అని కదరా నేను శాతవాహన నేను గుర్తుపట్టలేదా అని అంటే, ఓ నువ్వు నా క్లాస్మేట్ ఫ్రెండ్ శాతవాహన కదా అంటాడు హర్ష. అవునరా హర్ష, ఆ రోజు 10th class last రోజున నువ్వు చెప్పినటువంటి స్పీచ్, నీ యొక్క అభిప్రాయాలు వెల్లడించిన తీరు అదంతా నేను విని ఆ రోజు ఎవరికి ఇష్టమైనటువంటి ఆ అంబిషన్ లక్ష్యం వాళ్ళు నెరవేర్చుకోవాలి. అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు లేకపోతే ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ఏ కాదు, సమాజంలో ఉపయోగపడేటువంటి వృత్తిని కూడా చేపట్టవచ్చు అని నువ్వు చెప్పావు కదా ఖచ్చితంగా. అది ఆ రోజు నేను చాలా ఇంట్రెస్ట్గా విన్నాను. నేను వింటమే కాదు పాటించాను. అయితే అలా పాటించి నాలో ఉన్నటువంటి ఆ కోరిక, ఆ ఇన్నోవేషన్ని, అభిరుచిని ముక్కలు చేయడానికి ఇష్టపడకుండా దాన్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు తీసుకొచ్చి మెరుగులు దిద్దాను. అయితే చక్కటి ప్లాన్ చేశాను నేను. హోటల్ మేనేజ్మెంట్ నాకు చాలా ఇష్టం. ఆ హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేశాను. మూన్ హోటల్ అని ఒకటి ప్రారంభించాను. మూన్ ప్రొడక్ట్స్ ప్రారంభించాను నేను. మరి లక్షలు సంపాదించాను రా, తారాపదంలో పయనిస్తున్నాను. మరి నీ ఫార్ములా నాకు నచ్చిందిరా హర్ష, చక్కటి ఫార్ములా చెప్పావు నువ్వు అంటాడు. అప్పుడు హర్ష చాలా ఆనందపడిపోతాడు. షేక్ హ్యాండ్ ఇస్తాడు. శాతవాహన, నువ్వు మూను హోటల్ మేనేజ్మెంట్ వా నువ్వు, అయితే మూన్ ప్రొడక్ట్స్ సృష్టిస్తున్నది నువ్వేనా, వాటి గురించి నాకు బాగా తెలుసురా అంటాడు. అప్పుడు బాబు శాతవాహన, మూన్ ప్రొడక్ట్స్ బిస్కెట్లు ఇదిగో ఈ టీపై మీదే ఉన్నాయి తీసుకో అని చెప్పేసి అమూల్య అవి ప్యాకెట్ ఓపెన్ చేసి ఇస్తుంది. చాలా సంతోషం బాబు, మా హర్ష చెప్పిన వృత్తి ఫార్ములా మరి నువ్వు పాటించావు, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయ్యావు, రుచికరమైన ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నావు, కీర్తి ప్రతిష్టలు సంపాదించావు అని చెప్పి రవిచంద్ర అంటాడు. మరొక విషయం హర్ష, నీ ఫార్ములా దిలీప్ కూడా ఫాలో అయ్యాడు. దిలీప్ మన ఫ్రెండ్ ఉన్నాడు కదా, తను ఫాలో అయ్యాడు. ప్రస్తుతం వాడు కుబేరా చిట్స్ మేనేజర్. అయితే వాడు ఒకప్పుడు కుచేలుడు, నీకు తెలుసు కదా, కానీ ప్రస్తుతం కుబేరుడు అంటూ మూన్ బిస్కెట్ను హర్ష నోటికి అందించాడు శాతవాహన. ఇది కథ ముగింపు. సో ఇది ధ్యానమాలిక మే 2011లో పబ్లిష్ అవడం జరిగింది. మరి ఈ పద్ధతిలో నేను రాస్తున్నటువంటి కథలు సమాజానికి ఉపయోగపడతాయి, సమాజానికి ఒక హింట్ ఇస్తాయి అనేటువంటి ఉద్దేశంతో రాసినటువంటి కథలు, రాస్తున్నటువంటి కథలు మీరు వీక్షించి ప్రోత్సహించి, మరి నా ఈ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి నా దగ్గర. కథాంజలి ఇంకొకటి కూడా ఉంది, కథా నీరాజనం, బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరైనా కావలసిన వాళ్ళు అడిగితే నేను తప్పకుండా పంపిస్తాను. ఇది కథాంజలి 100 కథలతో ఉన్నటువంటి బుక్. ఇది 100 కథలు కూడా నావి పబ్లిష్ అయినాయి పత్రికల్లో, అలాగా రేడియోలో ప్రసారమైనాయి, టెలివిజన్లో కూడా ఇంట్రడ్యూస్ అయినాయి. ఈ పద్ధతిలో నేను ముందుకెళుతూ ఉన్నాను. సో అలాగా ఒక కథ రాయడానికి, ఒక రచన చేయడానికి మొదలుపెట్టినప్పుడు, ఒక అడుగుతో మొదలుపెట్టినప్పుడు దీనిలో శిఖరాగ్రాన్ని కూడా తాకొచ్చు అనేది నా ఉద్దేశం. అలా ఇప్పటికీ 100కి పైగా అవార్డ్స్ తీసుకున్నాను. అలా గవర్నమెంట్ నుంచి, తర్వాత స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి కూడా నేను 100కి పైగా అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఒక చిన్న కథ మార్పు అనేటువంటి కథతో సాహిత్య ప్రయాణం ప్రారంభించినప్పుడు ఒక చిన్న సింగిల్ పేజీ కథ అది. కానీ ఇప్పుడు ఈ కథలో చెప్పినట్టు టైలర్ కాస్త పెద్ద యూనిట్, డ్రెస్ మేకింగ్ యూనిట్కి, గార్మెంట్స్ యూనిట్కి ఎలాగా అయితే వెళ్ళాడో, నేను కూడా ఆ కథలు 400 కథలు పైగా ప్రచురించబడి, బుక్స్ రిలీజ్ చేసి, సెమినార్లు, గెస్ట్ లెక్చర్స్ ఇస్తూ, అవార్డ్స్ తీసుకుంటూ, శిఖరాగ్రాన్ని అధిరోహించే ప్రయత్నం చేస్తూ, అధిరోహించానా లేదా అనే డౌట్ లేకుండా ముందుకు సాగుతున్నాను. మరి నమస్తే. Mary krupa bai, కథా రచయిత్రి. Thank you very much.